హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు వారాహి అమ్మవారు నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి. ముందు రోజు అయితే అమావాస్య. నేను అమావాస్యకి అయితే పూజ చేసుకున్నాను. నెక్స్ట్ క్లీన్ చేయలేదు. నాకైతే వారం అయితే అస్సలు కుదరలేదండి. బుధవారము అమావాస్య, లక్షవారం నుంచే వారాహి అమ్మవారి మాది. మంగళవారం కూడా చేయకూడదు కదా. నేనైతే లక్షవారం ఉదయాన్నే రూమ్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా, ఇంకా నేనైతే రోజు వాటర్లో కొంచెం చందనం కలిపేసి బొట్లు అయితే పెట్టుకున్నాను. అమ్మవారికి, సోమవారికి, మొత్తం అన్ని విగ్రహాలకి బొట్లు పెట్టుకున్నానండి. నీట్గా క్లీన్ చేసుకొని పెట్టేశాను. ఇంకా అలాగే వారాహి అమ్మవారిని కూడా కిందకి పూజా రూమ్లో పైన ఉండేది, అలాగే కిందన పెట్టాను. ఇలాగైతే క్లీన్ చేసుకొని బొట్లు పెట్టాక అన్ని ఫోటోలు చూస్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, చాలా చక్కగా అనిపిస్తుంది. పూజా రూము చాలా బాగుంటుందండి. ప్రతి ఆడవారికి ఏంటంటే వాళ్ళు చేసిన పని మళ్ళీ మళ్ళీ చూసి మురిసిపోతాము. అన్ సేమ్ నాకు కూడా అదే ఉంది. నేను పూజా రూమ్ ఎప్పుడు క్లీన్ చేసిన తర్వాత చాలాసార్లు చూస్తాను, బాగుంది కదా అనేసి అట్లా చేశాను. కాకపోతే ఇప్పుడు పూజ చేస్తున్నానండి. ఇంకా అమ్మవారికి అయితే ఫస్ట్ రోజు తులసిమాల వేసుకున్నాను. తులసిమాల వేసుకొని ఎరుపు పువ్వులు అంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఎరుపు మందారం అలాగా కొన్ని కొన్ని ఉంటే అమ్మవారికి అయితే పూజ చేసుకున్నానండి ఒక గులాబీతో. ఇంకా నైవేద్యం వచ్చి పరమాన్నము. నేను పూజ ఎక్కువ సింపుల్గానే చేస్తున్నాను, ఎక్కువ ఏమీ చేసుకోవట్లేదండి. వడపప్పు, పానకము అలా పెట్టుకుంటున్నాను. సో నేను వచ్చి మళ్ళీ అష్టోత్తరాలే చదువుతున్నాను, లలితా సహస్రం చదువుతున్నాను. అమ్మవారు అష్టోత్తరాలు ఏంటంటే కుంకుమ వేసి, ఆ ముందు చిన్న కప్పు పెట్టాను కదా, ఆ కప్పులో కుంకుమ వేసి రోజు అష్టోత్తరాలు చదువుతూ కుంకాన్ని అయితే అమ్మవారికి వేసుకుంటున్నాను. అలాగే ఆరతి కూడా అవుతుంది. అమ్మవారికి అయితే పచ్చకర్పూరంతో ఆరతిస్తున్నాను. అంటే చాలామంది చేయొచ్చా చేయకూడదా అనేసి ఫస్ట్ చాలామంది, నాకు కూడా అలాగే ఉండేది, చేయొచ్చా చేయకూడదు అనేసి. కాకపోతే నేను కలసం పెట్టలేదండి. తొమ్మిది రోజులు తల స్నానం చేసి అమ్మవారిని ఇంకా స్మరించుకుంటూ పూజ చేసుకుంటున్నాను. ఇంకా నేను ఎక్కువేమీ చేయట్లేదండి. ఏ అంటే ఏ అమ్మవారైనా అమ్మవారే కదండి, మనకేం చేస్తారు అసలు. అంటే కాళీమాత చాలామంది అలా ఇలా అంటారు. కాకపోతే అమ్మవారికి మనం పూజ చేసేటప్పుడు అమ్మవారు మనం భక్తుల మీద ఎవరి మీద కోపగించుకోరు కదా. సో నా మైండ్లో అలా ఉంటుంది. అందుకనేసి నేనైతే ఇంకా పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారి భూదేవిగా కూడా మనం భూదేవి స్వరూపం అంటాము, ఇంకా లక్ష్మీ లలిత అమ్మవారి స్వరూపం అంటాము. అందుకనేసి ఇంకా నేను అమ్మవారికి అయితే తొమ్మిది రోజులు ఇలా పూజ చేసుకుంటున్నాను.
ఇంకా మనకు ధైర్యం అంటే ధైర్యం అండి. అసలు వారాహి మాత అంటే ధైర్యం చాలా. వారాహి మాత పూజ చాలా మంచిది. నేనైతే అమ్మవారికి అయితే ప్రతిరోజు ధూపం ఒకటి వేస్తాను. అమ్మవారికి ధూపం వేసి ఇలాగైతే చేసుకుంటున్నానండి. నాకైతే అప్పుడు ఫస్ట్ నాకు వారాహి మాత పూజ అయితే నేను చేయలేదు. అప్పుడు ఒకసారి మా ఫ్రెండ్ చెప్పారు, తిరుపతిలో ఉన్నారండి. తను చెప్పాక నేనైతే నేను కూడా చేద్దాము, అమ్మవారి పూజ ఏమైపోతుందిలే, అమ్మవారికే కదా పూజ చేస్తున్నాము అనేసి డిసైడ్ అయ్యా. అప్పటి నుంచి నేను చేస్తున్నాను. మనం ప్రతీదీ భయపడుతూ చేయకూడదు. నాక నాకైతే అదే అనుకుంటాను. ఏదైనా అమ్మవారే కదండి. మనము అంటే ఈ నవరాత్రులైనా లలిత అమ్మవారి స్వరూపమే కదా, అమ్మవారికి చేసినట్టే. ఇంకా వారాహి మాత అంటే ఇంకా విష్ణు స్వరూపం కూడా అంటాము. నేనైతే ఇలా పూజ చేసుకుంటున్నాను. ఇంకా బయట కూడా దీపం అయితే వెలిగించుకున్నానండి. గుమ్మం దగ్గర అయితే అగరబత్తుల దీపం అయితే వేశాను. నేను అగరబత్తులు ఏం చేస్తున్నానంటే పూజ రూమ్లో నేను ఎప్పుడు ఉంచట్లేదండి. ఎందుకంటే మనం చేసింది చెప్పేది కదా. నేను పూజ రూమ్లో ఎప్పుడు ఉంచను. ఎందుకంటే అగరబత్తులు అన్నీ మంచివి కాదండి, అన్నీ ఒకేలా ఉండకూడను, కెమికల్ కలుస్తాయి కదా. సో ఆ పొగ మనం పడితే మనకే హెల్త్ పరంగా మంచిది కాదు కదా. సో అందుకనేసి నేను ఎప్పుడు బయటే పెట్టేస్తానండి అగరబత్తులు. అన్ని దేవుళ్ళకి ఒక్కసారి అదే ధూపాన్ని చూపించేసి ఇంకా బయట పెట్టేస్తాను. నేను పూజ దగ్గర అయితే ఉంచను, ఎందుకంటే మనం పూజ చేస్తాం కదా, అక్కడే కూర్చొని మనమే పీలుస్తాము. ధూపాన్ని అయితే ఉంచుకుంటానండి. అలాగే ఈరోజు అమ్మవారికి నైవేద్యం ఏదైనా పర్వాలేదు, అంటే కూరగాయలు కూడా అమ్మవారికి పెడతారు. అమ్మ అమ్మవారు భూదేవత కదండి, అందుకనేసి భూమిలో పండిన ఈ దుంప జాతి కూడా పెడతారు అమ్మవారికి. కంద, చిలకడ దుంపలు ఏవైనా మనకు దొరికితే పెట్టుకోవచ్చు. అందుకనేసి నేనేం చేశానంటే చిన్న బెండకాయలు మంచి లేత ఉన్నాయి. సో అమ్మవారికి అయితే ఇంకా చుట్టూ ఇలాగ అమ్మవారికి పెట్టేసి పువ్వులైతే అలంకరించుకుంటున్నాను. మధ్యలో కుంకుమ పూజ అయితే చేస్తాను కదా, అందుకు అమ్మవారికి అయితే పసుపు మాల వేశాను, పసుపు కొమ్మల మాల. అలాగే పువ్వులు కూడా పెట్టుకున్నాను ఒక మాల.
అమ్మవారికి ఇంకా ఎరుపు పువ్వులంటే చాలా ఇష్టమండి. ఎరుపు పువ్వులు కూడా మందారం ఉంటే చిత్రపటానికి అయితే పెడుతున్నాను. నాకు ఈ పూజ అన్నాలు గౌరీ గారు అయితే ఇస్తున్నారు, మా వీధిలో ఉన్నారు కదా. సో మందారం అయితే నాకు ఇస్తున్నారండి. అందుకు నాకు ఎరుపు మందారం కూడా లక్కీగా. మనం పూజ చేయడమే కాదండి, మనకెవరో పువ్వులు ఇచ్చినా వాళ్ళకి కూడా ఫలితం ఉంటుంది. చాలా మంచిది పువ్వులు ఇవ్వడం ఏంటంటే. నేనైతే అన్ని ఫోటోలకి ఇలా పువ్వులు అయితే అలంకరించుకున్నాను. మనకి నవరాత్రులు చాలా వస్తాయండి. దసరా నవరాత్రులు వస్తాయి, లలితామాత నవరాత్రులు కూడా వస్తాయి, వారాహి అమ్మవారి నవరాత్రులు వస్తాయి. నవరాత్రులు నాలుగు వస్తాయి అనుకుంటున్నాను మరి నేను. ఇంకా నేనైతే ఇలా పూజ అయితే చేసుకుంటున్నానండి. మనకి అష్టోత్తరాలు లేకపోతే నేను సెల్లో పెట్టేస్తున్నాను. నాకైతే అష్టోత్తరాలు అయితే నాకు బుక్ కూడా లేదు. సరే ఏదైనా తీసుకోవాలి. నా దగ్గర చాలా బుక్లు ఉన్నాయి కానీ అష్ట అమ్మవారివి అయితే లేవు, వారాహి అమ్మవారివి. సో అమ్మవారి అష్టోత్తరాలు అయితే ఇంకా ఫోన్లో పెట్టేసి నేను కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నానండి. మనం వీడియో తీసి కుంకుమ పూజ చేస్తే చేయలేము కూడా. సో పక్కన పెట్టేసి ప్రశాంతంగా కుంకుమ వేసి అమ్మవారిని అలా చూస్తూ అలా కుంకుమ పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది మనసుకి. ఇంకా నేనైతే అలా వేసుకుంటున్నాను. ఇక్కడ లక్ష్మీ అమ్మవారికి కూడా చిన్న చిన్న పూలు పెట్టాను అమ్మవారికి. ఈరోజు వచ్చి పనస పండు కట్ చేసాము. కొన్ని అయితే పోయాయి, కొన్ని మంచిగా ఉన్నాయి. కొన్ని అయితే నేను అమ్మవారికి ముందుగా తీసి అమ్మవారికి నైవేద్యంగా పెడదాము అనేసి పెట్టాను. పనసపండ్లు అలాగే తమలపాకు చెక్క పెట్టాను అమ్మవారికి, తాంబూలం పెట్టేసా. ఇక్కడ గజలక్ష్మి అమ్మవారి దీపాన్ని వెలిగించుకున్నాను. ఇక్కడ లలిత అమ్మవారు ఉన్నారు కదా, సన్నజాజులతో ఇలా పూజ చేసుకున్నాను. అలాగే లలిత అమ్మవారి ముందు వచ్చి అన్నపూర్ణాదేవి ఉన్నారు. ఇంకా అందరికీ ఒక్కొక్క పువ్వులైతే సర్దుకున్నాను. మనకి అష్టోత్తరాలు ఏమీ లేకపోయినా ఓం వారాహిదేవియే నమః, ఓం వారాహిదేవియే నమః, ఓం వారాహిదేవియే నమః అంటూ నూట ఎనిమిది సార్లు కుంకాన్ని కూడా వేసుకోవచ్చు. లేకపోతే మన సెల్లో పెట్టేసినా పర్వాలేదు, అష్టోత్తరాలు వచ్చేస్తాయి.
ఇంకా నేనైతే ఇలా పూజ అయితే చేసుకున్నాను. వడపప్పు కూడా పెట్టాను. అలాగే కంపల్సరీ వడపప్పును పానకం అమ్మవారికి ఇష్టము ఉండాలి. అమ్మవారు ఉగ్రరూపం కదా, అమ్మవారికి చలవ చేస్తుందని కూడా విన్నా పానకాన్ని, అందుకు సమర్పించుకుంటారట. ఇంకా నా పూజ అయితే అయిపోతుంది. ఇంకా అమ్మవారికి ఆరతి కూడా ఇచ్చేయాలి. ఇంకా ధూపాన్ని అయితే వేస్తున్నాను. ఇంకా అమ్మవారికి, ఇంకా సోమవారికి అందరికీ అలా ధూపాన్ని అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా నేను కుంకాన్ని అయితే అలా పూజ చేసుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చి లలిత సహస్రనామాలు చదువుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అమ్మవారి స్వరూపం అన్నాం కదా లలిత అమ్మవారిది, అందుకు లలిత సహస్రనామాలు చదువుకుంటే ఈ తొమ్మిది రోజులు చాలా చాలా మంచిదండి. నేనైతే ఇంకా చదువుకుంటున్నాను. అన్నీ అయిపోయాక అమ్మవారికి అయితే ఇంకా ఆరతిస్తానండి. నిత్యమంగళం నిత్య జయమంగళం మా తల్లి మాతకు నిత్యమంగళం నిత్య జయమంగళం. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. వారాహిదేవి మాత పూజ ఫస్ట్ రోజు చేశాను. ఇంకా రెండో రోజు మూడో రోజు ఇంకా వీడియోలు పెడతాను. పూజ అయిపోయింది. ఇంకా ఆరతి అయితే నేను కూడా తీసుకుంటాను. అమ్మవారి పూజ చేసుకున్నాక మనసు ప్రశాంతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు లైక్ ఇవ్వడం లేదు, ఒక్క లైక్ ఇవ్వండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. Bye bye.